ఒక అమ్మాయి పుట్టినప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు, అన్నలు, అక్కల మధ్యలో అలాగా రూల్ చేయబడి రూల్ చేయబడి రూల్ చేయబడి రూల్ చేయబడి అలా వస్తుందండి. అలా భయం, అలాగా భక్తి, అలాగా ఉంటుంది ఇంట్లో. ఒక్కసారి ఎప్పుడు ధైర్యం వస్తుంది చెప్పండి? అమ్మాయి జీవితంలో ధైర్యం వస్తుందండి, రెచ్చిపోతుంది, నాకు అడ్డే లేదనుకుంటుంది ఎప్పుడు కదా. ఒక్కసారి ఆ అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది, అవతలోడు మహా బలవంతుడు, తల్లిదండ్రుల కంటే అన్నలు అక్కల కంటే వాళ్ళని ఇట్లా ఇట్లా తీసి పడేస్తాడని కనుక అమ్మాయికి తెలిసిందా, 8 గంటలకు లేస్తుందండి. 4 గంటలకు భయంతో లేసేది 8 గంటలకు లేస్తుంది. పెళ్ళి ఫిక్స్ అవ్వగానే. పొరపాటున ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఎవరైనా 4 గంటలకు ఏమే లేయి అంటే మాత్రం కొట్టినంత పని చేస్తుందండి. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు? ఎవరికి కాబోయే భార్యను అనుకుంటున్నావు నువ్వు? అసలు నా కాబోయే భర్త ఎవరు అనుకుంటున్నావు నువ్వు అని తల్లిని తండ్రిని అంతవరకు అజమాయి చేసిన వాళ్ళని. ఇలాగ మన క్రైస్తవ జీవితం ఉందా లేదా? నీకు కాబోయే సంఘానికి కాబోయే భర్త ఎటువంటి వాడు? ఆయన పెళ్లి కుమారుడు, సంఘము వధువైతే ఆ పెళ్లి కుమారుడు ఎటువంటి వాడు? ఓ శౌర్యుడు నా ప్రాణ ప్రియుడు. హల్లెలూయా. ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడంటే నువ్వు పుట్టకముందే నీ జీవితంలో శాపము, శోధన, బలహీనత, వ్యాధి, రోగము, కష్టము, నష్టము, అన్ని రుణాలన్నీ ఆయన తీసేశాడు. తీర్చేసి నువ్వెప్పుడు తెలుసుకుంటావా? నువ్వెప్పుడు ఆయన ప్రేమను అర్థం చేసుకుంటావా? ఎప్పటికి నిన్ను నువ్వు సజీవయాగంగా ఆయనకు సమర్పించుకుంటావా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ మనం మాత్రం ఈ భూమి మీద ఉన్న మనుషుల యొక్క కబ్జాలోనే ఉంటామండి. ఈ భూమి మీద ఉన్న మనుషులు మనల్ని ఫుట్బాల్ ఆడేవాళ్ళు ఫుట్బాల్ ఆడుతుంటారు, కబడ్డీ ఆడేవాళ్ళు కబడ్డీ ఆడుతుంటారు, ఖోఖో ఆడేవాళ్ళు ఖోఖో ఆడుతూ ఉంటారు. ఫుట్బాల్ అంటే ఏందో తెలుసా అండి? చేతులతో కొట్టి కాళ్ళతో కొట్టేవాళ్ళు అనమాట. వాలీబాల్ ఆడతారండి, ఎవరంటే చేతులతో కొట్టేవాళ్ళు అనమాట. అర్థమైందా? ఎక్కడ చూసినా నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. కానీ నీ క్రైస్తవ జీవితంలో వీళ్ళందరిలో నుంచి నీకు ధైర్యం ఎప్పుడు వచ్చిందాలి? ఎప్పటి నుంచి నువ్వు ధైర్యవంతునిగా ఉండాలి, ధైర్యవంతురాలుగా ఉండాలో తెలుసా అండి? యేసు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తుని ధరించుకున్న తర్వాత అపవాది కుట్రల నుంచి, వ్యాధుల నుంచి, రోగాల నుంచి నువ్వు రైజ్ అయ్యి వాటి మీద పగ తీర్చుకునే వ్యక్తిగా తయారవ్వాలి.
అందుకనే రోషముతో ఆయన నీ కొరకు రోషముతో వెలపెట్టి నిన్ను కొన్నాడు. హల్లెలూయా. రోషముతో ఆయన సిలువ ఎక్కి ఉన్నాడు, రోషముతో ఆయన మరణించాడు, రోషముతో రక్తం కార్చాడు, ఆయన రోషముతో తిరిగి లేచి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నువ్వు రోషంతో బతకడానికి. హల్లెలూయా. నువ్వు స్వతంత్రునిగా బతకడానికి. హల్లెలూయా.